Ila చేయకండి please. ఏంటంటే మనకి నదులు కనిపించినప్పుడు, కొన్ని వాటర్ ప్లేసెస్ కనిపించినప్పుడు చాలామంది అందులో కాయిన్స్ వేస్తాము. నేను రీసెంట్గా శ్రీశైలం వెళ్ళాను. ఇక్కడ అందరూ పాతాళ గంగలో కాయిన్స్ వేయడం చూసి, దాన్ని చూసి వీడియో తీయాలనిపించింది. పూర్వకాలం నుంచి కాయిన్స్ వేస్తున్నారు వాటర్లో. బట్ అప్పుడు యూజ్ చేసేవి రాగి నాణాలండి. రాగి గురించి అందరికీ తెలిసిందే, వాటర్ని ప్యూరిఫై చేస్తుందని. బట్ నవ్వే డేస్లో మనం యూజ్ చేస్తున్నది మ్యాన్ మేడ్ మెటల్ కాయిన్స్ అండి. సో ఇది వాటర్లో వేయడం వల్ల ఇది వాటర్లోకి వెళ్ళి తుప్పు పట్టేస్తుంది. సో వాటర్ కూడా పొల్యూట్ అయిపోతాయి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులుంటే మాత్రం సారీ. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం కూడా చేస్తే మంచిదని అంటారు కదా, సో నేనైతే ఇక్కడ నదీ స్నానం కూడా చేసుకున్నాను. ఇంకా దీపాలు కూడా విడిచిపెట్టుకున్నాను. ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన దాంట్లో పువ్వు వచ్చిందండి. ఈ కార్తీక మాసంలో ఇది సెకండ్ టైం రావడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చెప్పింది మర్చిపోకండి please. మీ దగ్గర రాగి నాణాలు ఉంటే మాత్రం వాటర్లో వేయండి, ఇప్పుడు యూజ్ చేస్తున్న కాయిన్స్ వేయొద్దు.